అందరికీ నమస్కారం. నా పేరు Kolla Jayaram, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. ఎవరు ఈ abhinava krishnadevaraya? తెలుగు చరిత్రలోను భారతదేశ చరిత్రలోను ప్రజారంజకంగా పరిపాలించిన చక్రవర్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ కృష్ణదేవరాయలు గారు. ఈ కాలంలో కూడా శ్రీకృష్ణదేవరాయలు గారిని పోలినటువంటి ప్రజారంజకంగా పరిపాలన చేస్తున్నటువంటి ధర్మము, న్యాయము, నీతి, నిబద్ధత కలిగిన వ్యక్తి, నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అందుకని abhinava krishnadevaraya అనే బిరుదును కర్ణాటక ప్రాంతంలోని పుట్టేగే శ్రీకృష్ణ మఠం వద్ద ఏర్పాటు చేసినటువంటి బృహత్ గీతోత్సవ మహోత్సవంలో మఠాధిపతి అయినటువంటి శ్రీ సుగుణేంద్ర తీర్థ స్వామీజీ స్వయంగా ఈ బిరుదును పవన్ కళ్యాణ్ గారికి ప్రదానం చేశారు. స్టార్లు ఊరికనే అయిపోరు, బిరుదులు కూడా ఊరికనే వచ్చింది. దాని వెనక ఎంతో అంతరార్థం ఉంటుంది. సమాజం పట్ల ఒక బాధ్యత, ధర్మము, న్యాయం పైన నిలబడే వ్యక్తి, తనకు లేకపోయినా సరే ప్రజలకు సహాయం చేసే గుణం, తనని ఆదర్శంగా తీసుకుని కొన్ని కోట్ల మంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ప్రజల కోసం బ్రతికే నాయకుడై ఉండాలి, స్వార్థం లేని రాజకీయ జీవితమై ఉండాలి, అవసరమైనప్పుడు సరైన సమయానికి వచ్చే నాయకుడై ఉండాలి, స్ఫూర్తి నింపే జీవితమై ఉండాలి, మాటల్లోనే కాదు చర్యల్లో కూడా గొప్పతనం అనేది ఉండాలి. అటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఏ కష్టం వచ్చినా, ఎంత భయంకరమైనటువంటి ఆటుపాటులు వచ్చినా ఎదుర్కొనే గుండె ధైర్యము, భయపడని హృదయం కలిగిన వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక ఉద్యమం. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కలియుగంలో పుట్టినటువంటి దానకర్ణుడు, కలియుగ దానకర్ణుడు. ఊరికనే అనీరు. మనకు వంద కోట్లు ఉన్నాయంటే అందులో ఒక కోటి రూపాయలు ఇవ్వడానికి మనం చాలా ఇబ్బంది పడతాం. అలాంటిది తన దగ్గర లేకపోయినా సరే తన పిల్లల భవిష్యత్తు కోసం ఉంచిన డబ్బులు కూడా ప్రజా శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. నిజం పక్షాన నిలబడడం ఎలా ఉంటుందో చూపిన నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మాట, మనసు, ధర్మం కలిపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రం. ప్రజల కోసం బతికే వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఇన్ని క్వాలిటీస్ ఉన్న వ్యక్తికి ఈ బిరుదు ఇస్తే ఈ బిరుదు ఎందుకు ఇచ్చారా? బిరుదులు అందరికీ ఇచ్చారు. క్వాలిటీస్ ఉండాలి. ప్రజల కోసం తపన, ప్రజా శ్రేయస్సు కోసం ఎంతటికైనా తెగించే వ్యక్తి, ప్రజారంజకంగా పరిపాలిస్తున్న వ్యక్తి, ధర్మం వైపు నిలబడే వ్యక్తి. ఎంతమంది ఎన్ని అడ్డు అడ్డులు వేసినా, ఎంతమంది విమర్శించినా, ఎంతమంది తన కుటుంబం జోలికి వచ్చినా సరే చెక్కు చెదరకుండా తను ఏదైతే చేయాలనుకుంటాడో ప్రజల కోసం అది చేస్తూ ముందుకు వెళ్తున్న వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. కొన్ని కోట్ల మందికి ఆదర్శం. ఈయన ఆయన ఆదర్శం తీసుకొని ఈ రోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకోసమని ఈ abhinava krishnadevaraya బిరుదును తనకు అందజేశారు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో కాదు, కర్ణాటకలో. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ యుగంలో పుట్టినటువంటి శ్రీ మరొక కృష్ణదేవరాయలు. అందుకోసమని ఆయనకి ఈ బిరుదు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే ఒకరికి ఒక బిరుదు ఇచ్చారు, లేదు ఒక స్టార్ అనేసి ఇచ్చారు అంటే అది ఊరికనే ఎవరు, దాని వెనక చాలా కష్టం, ధర్మము, నీతి, న్యాయము అన్నీ కూడా ఉండి ఈ కాలంలో జీవించడం అంటే చాలా కష్టం. కానీ వాటన్నిటిని అధిగమించుకొని ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడుతున్న వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. శ్రీకృష్ణదేవరాయలు ఎలా అయితే ప్రజారంజకంగా పరిపాలించారో, ఆయన ఏ విధంగా అయితే తన కరుణను చూపించారో ప్రజలపైన, ఏ విధంగా అయితే ధర్మము, నీతి, న్యాయం పైన నిలబడ్డాడో, అదే విధంగా ఇప్పుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ధర్మము, నీతి, న్యాయం పైన నిలబెడుతూ ప్రజలకు మేలు చేస్తూ ప్రజా శ్రేయస్సు కోసం ఎంతటి ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నా సరే దానిని ప్రజలకు మంచి చేయడం కోసం చూస్తున్నారు. అందుకోసమని ఈ abhinava krishnadevaraya అనే బిరుదును పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి ప్రజలందరూ, ఈ బిరుదు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడంలో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఇలాంటి వ్యక్తికి ఆ బిరుదు కాకపోతే ఇంకెవరికి ఇస్తారు? అందుకే ఈ రోజు నుంచి శ్రీకృష్ణదేవరాయలు మరో మరో జన్మ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు abhinava krishnadevaraya.